హాయ్ అండి, welcome to Shri Varahi silks. వస్త్రాలలో శోభ, ఆభరణాల్లో వైభవం, శ్రీ వారాహి సిల్క్స్. ఈ శ్రీ వారాహి సిల్క్స్ లో మీకైతే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చినండి. అందరికి ఇష్టమైన ఆరెంజ్ అంటే ఎవరికి ఇష్టం లేదు చెప్పండి. ఆరెంజ్ లో ప్యూర్ మంగళగిరి అండి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ సారీ అండి. ఎంత బాగుందో. దీనికి మొత్తం కూడా ఇట్లా డిజైన్, కింద పైన మొత్తం కట్ వర్క్ డిజైన్ అండి. చూసిండ్రా పిట్టలు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ శారీ కట్టుకుంటే ఉన్న లుక్ అయితే మనకి ఏది రాదండి. కంచి పట్టు చీర కట్టినా కూడా రాదు. మొత్తం యాట్రిప్ వర్క్ చూసిండ్రా, కట్ వర్క్. ఇది మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇందులో అయితే 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి మీకు పింక్ అండి, లైట్ పింక్, చాలా పేస్టల్ కలర్ స్టైల్లో కనబడుతుంది. చూసిండ్రా ఎంత బాగుందో కలర్. ఇది మొత్తం కూడా ఇది థ్రెడ్ వర్క్ అండి. శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఎక్సలెంట్ ఉంది. చూసిండ్రా అండి థ్రెడ్ వర్క్. వీటికైతే మనకి బ్లౌజెస్ ఆల్ ఓవర్ వస్తాయండి. బ్లౌజ్ పళ్ళు ఈ విధంగా వస్తది. బ్లౌజెస్ అయితే ఇట్లా సింపుల్ గా ఫ్లవర్ వచ్చి ఆల్ ఓవర్ వస్తాయి. చూసారా, ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టండి. మన చిన్న మహబూబాబాద్ లో ఇంత మంచి కలెక్షన్ అని ఒక్కొక్కరు ఆశ్చర్యపడుతున్నారు. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంతకన్నా 500 కలెక్షన్ అయితే మేము తేయగలుగుతాం. ఇవన్నీ కూడా మా పాప ఒక 3 మంత్స్ ముందు వాళ్ళకి వీవర్స్ ని చెప్పి వీవింగ్ చేపించిందండి. చూసిందా, ఇది ఎంత మంచి గ్రీన్, ఎక్సలెంట్ గ్రీన్. ఈ మంగళగిరి పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కట్టుకుంటే ఆ లుక్కే వేరండి. ఇప్పుడు మేము కట్టుకుంది కూడా మంగళగిరి పట్టే. దీనికి కావాల్సిన జ్యువెలరీ ఎట్లా అనుకుంటున్నారా? దానికి కూడా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. మీ శారీ కొని దీనికి కావాల్సిన జ్యువెలరీ కూడా మన వారాహి సిల్క్స్ లోనే అవైలబుల్ ఉందండి. నేను పెట్టుకున్నది మా వారాహి సిల్క్స్ అండి. సిల్వర్ జ్యువెలరీ 7 లేయర్స్ ఇది మొత్తం. ఈ టైప్ లో ఇంకా మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. నేను జ్యువెలరీ వీడియోతో మీ ముందుకు వస్తాను అండి. మా ఇన్స్టా పేజీ శ్రీ వారాహి సిల్క్స్ లో వస్త్రాలలో శోభ, ఆభరణాల్లో వైభవం, శ్రీ వారాహి సిల్క్స్ అని మెసేజ్ పెట్టండి. మీకు సర్ప్రైజ్ గిఫ్ట్స్ మీ ఇంటికే వస్తాయండి. Thank you for watching.